ఓం నమః శివాయ. ఉగాది నుంచి మీనరాశి యొక్క ఫలితాలు ఉన్నాయి. మీనరాశి వారికి ఏమైనా కలిసిపాటు ఉందా, ఇబ్బంది ఉందా, ప్రాబ్లమ్స్ ఏమైనా అంటే మాత్రం మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5 గాను, వ్యయం 5 గాను, రాజపత్యం 3 గాను, అవమానం 1 గాను ఉంటుంది. ఈ రాశి వారికి రాశాధిపతి గురుడు సాధ్యమైనంత వరకు కూడా చతుర్థంలో ఉన్నాడు. అంటే గురుడు చతుర్థంలో ఉండడం వల్ల నూతన గృహాలు ఇచ్చే అవకాశం ఉంది, నూతన ప్రాపర్టీస్ కొనుక్కునే అవకాశం, నూతన విషయాలు అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉన్నాయని చెప్పచ్చు. ఈ రాశి వారికి సంవత్సరం కొంత అనుకూలమైన ఫలితాలు ఉంటాయి కానీ ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ఈ రాశి వారు ఇబ్బంది పడతారనేది ఎక్కడా లేదండి, కొంత అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే లాభాధిపతి వ్యయాధిపతి అని శని రాశిలో ఉన్నాడు కాబట్టి ఆకస్మికమైన శారీరక శ్రమ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కొంచెం దాని గురించి ఎక్కువ టెన్షన్ పడడం, దాని గురించి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మిగిలిన విషయాలు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. చాలా పాజిటివ్గా చాలా ముందుకెళ్ళే అవకాశం కూడా కలిగి ఉంటారు. శని అనేవాడు ఈ రాశి వారికి సంబంధించినంత వరకు ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం అనుకున్నా కూడా డెవలప్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. వృత్తి విషయాల్లో మంచి పేరు ప్రతిష్టలు ఉండే అవకాశం ఉంటుంది. దశమాధిపతి గురుడు మంచి క్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మంచి అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంది. ఉద్యోగపరంగా కొంత బెటర్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది. ఏలినాటి శని ఉన్నంత మాత్రాన ఏదో జరుగుతుందని మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీనరాశి వారికి సంవత్సరం బాగానే ఉంది. ప్రథమార్థంలో కొంత ఒక 3 నెలలు మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అది కూడా జూన్, జూలై, ఆగస్టు ఈ 3 నెలలు కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. జూలై తర్వాత ఆగస్టు తర్వాత నుంచి మళ్ళీ మీరు ఫీడ్ చేసుకుంటే ముందుకెళ్ళే అవకాశం, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కలిగి ఉంటారు. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా మంచి అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. కొత్త ప్రయత్నాలు చేసుకోగలిగితే చాలా మంచి ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కొత్త వ్యాపారాలు వెళ్ళే అవకాశం, కొంత డెవలప్మెంట్ ఉండే అవకాశం ఉంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం అయ్యే అవకాశం, వివాహపరంగా అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. మీరు పెళ్లి చేసుకోవడం కానీ పెళ్లి విషయంలో కానీ క్లియర్గా ఉండగలిగితే మంచి డెవలప్మెంట్, మంచి పేరు ప్రతిష్టలు ఉండే అవకాశం కలిగి ఉంటారు. స్నేహ సంబంధాలు బాగుండే అవకాశం కలిగి ఉంటారు. స్నేహితులతో మంచి ముందుకెళ్ళే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పచ్చు. వృత్తి విషయాల్లో పేరు ప్రతిష్టలు ఉండే అవకాశం, సంతానపరంగా మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, సక్సెస్ అనేది రాశి వారికి ముందుకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఏ పనైనా చేసినా ఏం చేసినా కూడా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి కన్నా కూడా జరగబోయే విషయాల్లో క్లియర్గా ఉండగలిగితే చాలా బెటరు, చాలా అనుకూలంగా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి వృత్తి వ్యాపారస్తులు కానీ వ్యయాధిపతి బాగున్నాడు కాబట్టి ఖర్చులు తగ్గుతాయి, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం, మంచి అనుకూలమైన ఫలితాలు ఉండడానికి అవకాశం కలిగి ఉంటారు. జరిగిన దానికన్నా కూడా జరగబోయే విషయాల్లో క్లియర్గా ఉండగలిగితే రాశి వారికి బెటర్మెంట్ వచ్చే అవకాశం, సక్సెస్ రావడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. తర్వాత ఏళ్ళనాటి శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, లేకపోతే ఇంకోటి నడుస్తుంది, ఇంకోటి నడుస్తుంది అని చాలామంది మాట్లాడుతుంటారు. కానీ ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. వైవాహికలో చికాకులు ఉన్నా కూడా సమయంతో తెలివితో ప్రయత్నించండి, కలిసిపోతారు. ఏం ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు అని చెప్పచ్చు.
ఈ రాశి వారికి సంబంధించిన విద్యార్థులకి కొంచెం కష్టమైనా కూడా పరీక్షలు పాస్ అయ్యే అవకాశం ఉంది. విదేశాల్లో స్థిరపడదాం, విదేశాలు పెడదాం అనుకుంటే మాత్రం ఈ ప్రయత్నం చేయండి. చాలా సక్సెస్ రావడానికి, చాలా డెవలప్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. కష్టాన్ని తగ్గ ప్రతిఫలంతో పాటు అన్ని విధాలుగా కూడా ఈ రాశి వారికి డెవలప్మెంట్, సక్సెస్ రావడానికి అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. మంచి స్నేహితులతో విందు వినోద కార్యక్రమాలు ఎక్కువ కలిగి ఉండే అవకాశం ఈ సంవత్సరం అంతా కూడా బెటర్మెంట్ ఉండే అవకాశం ఉంది. జనవరిలో ఒక్కసారిగా మీ యొక్క జీవితాన్ని మారే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. ప్రతి మాస శివరాత్రికి శివారాధన, శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు ఎక్కువ ఉంటాయని చెప్పచ్చు.